Works. నాకు ఎప్పటి నుంచో అరుణాచలం వెళ్ళాలని ఉండేది, మొత్తానికైతే వెళ్ళామండి. సో ఇక్కడ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మనం అక్కడ కర్పూరం వెలిగించేసి మన సంకల్పం అయితే చెప్పేసుకుని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. సో మేము ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేశాకైతే మా వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట, మొత్తం అక్కడ ఎనిమిది లింగాలు ఉంటాయి, అవి దర్శించుకుంటూ వెళ్ళాలని. మేము వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైము. మా వారు ఆల్రెడీ ఒక టూ టైమ్స్ వెళ్ళారు. అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట. మనం ఇలా సింగిల్గా వెళ్ళే కన్నా గ్రూప్గా వెళ్తే ఏంటంటే టైంపాస్ అవుతుంది. మనం పద్నాలుగు కిలోమీటర్లు కూడా చాలా ఫాస్ట్గా నడిచినట్టు అలసట లేకుండా అనిపిస్తుంది అనమాట. మేమైతే ఇట్లా నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం. ఇది చూసారు కదా, ఇక్కడ రూట్ మ్యాప్ అనేది ఉందన్నమాట. మనం దర్శించుకోవాల్సిన ఎనిమిది లింగాలు, వాటి పేర్లు, ఇవన్నీ ఒక రూట్ మ్యాప్ ఉంది. మనం ఎక్కడైతే స్టార్టింగ్ పాయింట్ చేసామో అక్కడ నుంచి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వస్తాం అనమాట. సో దీంట్లో మనకి వివరంగా రాసి ఉంచారనమాట రూట్ మ్యాప్లో. అందరూ దీన్ని ఫాలో అవుతూ వెళ్తున్నారు ఎదురికి. అలా ముందుకెళ్ళాక ఇక్కడ మనకి రమణ మహర్షి గారి ఆశ్రమం అయితే ఉందండి. అక్కడ ఫారినర్స్ ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటారు. అక్కడ యోగా ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారనమాట. సో ఎదురుకెళ్ళాక అక్కడ కూడా చూసేసుకొని మేమైతే ఇక స్టార్ట్ అయిపోయాం. ఇట్లా మనం ఈ కొండ చుట్టూ అయితే తిరుగుతున్నాం అనమాట. పదకొండు గంటలకి మా ప్రయాణం అయితే ఇలా సాగుతుంది. చూసారు కదా మా మొహాలు ఎలా ఉన్నాయో. సో అక్కడక్కడ కాకుండా ఈ లింగాలన్నీ దర్శించుకుంటూ అయితే ముందుకు వెళ్ళిపోయాం. ఇలా ఎదురికి వెళ్ళుకున్న ప్రతి లింగం దగ్గర మనం దర్శనం చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయామండి. అసలు ముందుందండి అసలైంది, అదే మోక్ష మార్గం అనమాట. ఆ మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళాక కానీ ఉండదన్నమాట మా పరిస్థితి. నేనైతే ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నాను, ఏదో రకంగా మోక్ష మార్గం నుంచి బయటకు వస్తా అని. చూద్దాం అక్కడికి వెళ్ళాక నా పరిస్థితి ఎలా ఉంటుందో. సో ఇట్లా నడుచుకుంటూ అయితే వెదర్ ఏంటో ఆ రోజు చల్లగా ఉందండి, అందుకే తొందరగా అయిపోయింది అనుకుంటా మా గిరి ప్రదక్షిణ. అదే కొంచెం ఎండగా ఉంటే అయితే మాత్రం అయ్యేది కాదేమో. మధ్యాహ్నం పన్నెండు గంటల ఆ సమయంలో అయితే ఇక కాళ్ళు అనేది కాలడం స్టార్ట్ అయింది. మేము సాక్స్లు కూడా వేసుకోకుండా చేసామన్నమాట. ఇది వచ్చేసి నెమలండి. ఇది ఎంతమంది మనుషులు చూసినా కానీ ఇది బెదరకుండా భలే ఉంది, బాగుంది కదా అని నేనైతే వీడియో తీశాను. ఇలా మన దారి పొడుగున పక్కన ఇట్లా రుద్రాక్షలు పెట్టుంటాయండి. మరి ఏ రియలో కాదో నాకైతే తెలియదు. ప్రతి చోట ఉన్నాయి రుద్రాక్షలు, చెక్కిన దేవుడు ఫోటోలు, దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, అవైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇలా ఎక్కువ అటు ఇటు కూడా మనకి చెట్ల నీడ ఉండడంలో అలసట అనేది తెలియదండి. మొత్తానికైతే ఇట్లా సాఫీగా సాగుతుంది. బిగ్ బాస్ షోలో కనుక అన్నట్టు ఉదయం పదకొండు గంటలకి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు అన్నట్టు ఉంది మా ప్రయాణం. అలా మొత్తానికి ఎదురుకైతే వచ్చేస్తున్నామండి. సరే తొందరగా రండి అంటే మా వారు చూడండి మూవీలో కనుక పవన్ కళ్యాణ్ నడుచుకుంటూ వచ్చినట్టు వస్తున్నారు మా వారును మా మరిది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ మనకు కొండ తగిలింది. మనం ఈ కొండ చుట్టూనే తిరుగుతున్నాం అనుకుంటండి పద్దాక, అదే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి రింగ్ రోడ్, అంటే మనం దగ్గరికి వచ్చేసాం. మొత్తానికి స్టార్ట్ అయిందండి ఆ మోక్ష మార్గం. ఏమీ అయ్యే పనులా కనిపించలేదు అన్నట్టు ఉందండి నా పరిస్థితి. సో మొత్తానికి మా సిస్టర్ అయితే బయటకు వచ్చేసింది. మా వారు ఫస్ట్ వచ్చేసి మమ్మల్ని లాగటానికి చూస్తున్నారనమాట. నేను వస్తానో రానో అని చెప్పి మా వారు భయపడకు భయపడకు టెన్షన్ పడకు అంటుంటే మా సిస్టర్ వచ్చి బయట లాగేద్దామని అయితే వచ్చేసిందండి. మా వారు కూడా చాలా ఈజీగా వచ్చేసారు, ఏ టెన్షన్ లేకుండా. అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు అయితే టెన్షన్ అయితే ఏమి ఉండదండి, అదొక టెక్నిక్ అనమాట. చూసారా మా మరిది పాము వచ్చినట్టు వస్తున్నాడు, ఇంత సన్న బెజ్జంలో నుంచి అయినా బయటకు వచ్చేసేలా ఉన్నాడు. సో సింపుల్గా వచ్చేసాడు. మొత్తానికి మేమైతే రీచ్ అయిపోయామండి గోపురం దగ్గరికి. సో మేము ఎక్కడ స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడ వరకు వచ్చేటప్పటికి ఎండ్ అయింది. ఇక్కడికి వచ్చాక మనం ఇక్కడ ఉంటాయి కదా కొబ్బరికాయలు, కొబ్బరికాయ తీసుకొని దండం పెట్టుకొని అయితే కొబ్బరికాయ కొట్టేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. దర్శనానికి అయితే క్యూ లైన్లోకి వెళ్ళిపోయామండి. సో ఇక్కడ ఒక టెక్నిక్ ఉందనమాట. మనం ఏమనుకుంటాం, యాభై రూపాయల టికెట్ తీసుకుంటే తొందరగా దర్శనం అయిపోద్ది అనుకుంటాం కదా, కాదు, ఉచిత దర్శనమే తొందరగా అయిపోతుందండి. సో ఇక్కడ మనం లోపలికి వెళ్ళాక మనం తిరిగిన గుడి నమూనా అయితే ఇక్కడ ఉంటుంది అనమాట. మనం గిరి ప్రదక్షిణ ఎక్కడైతే స్టార్ట్ చేసామో అదంతా ఒక నమూనా ప్రకారం ఉంటుంది. మనకి ఇక్కడున్న గోపురాలు ఇవన్నీ ఉంటాయి. ఫైనల్లీ ఆ శివయ్య దయ వల్ల నా అరుణాచలం కోరిక అయితే తీరిపోయిందండి. మీరు కూడా వెళ్ళ మీరు కూడా కంపల్సరీ వెళ్ళండి. Thanks for watching.